This is Sri Veda Defence Academy, Anakapalli district, Adro. మా వేదా డిఫెన్స్ అకాడమీలో అగ్నిపత్ ఫిజికల్ ట్రైనింగ్ స్టార్ట్ చేసిన కాంచి గత 3 ఇయర్స్లో సెంట్ పర్సెంటేజ్ రిజల్ట్ ఇవ్వడంలో ఈ స్టేట్లోనే నెంబర్ 1 ఫిజికల్ ట్రైనింగ్ సెంటర్గా పేరు తెచ్చుకోవడం మాకు ఎంతో హ్యాపీగా ఉంది. నిన్ననే రిజల్ట్ వచ్చింది, ఆర్మీ అగ్నిపత్ రిజల్ట్. ఎగ్జామ్ క్వాలిఫై అయినటువంటి అభ్యర్థులు ప్రతి ఒక్కరికి కూడా కంగ్రాచులేషన్స్. అలాగే నెక్స్ట్ లెవెల్ ఏదైతే ఉందో ఫిజికల్ ట్రైనింగ్లో కూడా అదే విధంగా మీరు ఫస్ట్ బోర్డ్ వేసి సెంట్ పర్సెంట్ 100% మార్కులు తెచ్చుకోగలిగితే మీరు 100% మెరిట్ లిస్ట్లో ఉంటారు ఫ్రెండ్స్. ఓకేనా? ఇది గతం అగ్నిపత్ రిజల్ట్ చూసిన ప్రతి ఒక్కరికి తెలుసు. ఫిజికల్లో సెకండ్ బోర్డ్ వేసి ఎగ్జామ్స్ బెస్ట్గా రాసి ఫెయిల్ అయినటువంటి అభ్యర్థులు ఎంతోమంది ఉన్నారు. ఫిజికల్ నెగ్లెక్ట్ చేసి మా వేదా డిఫెన్స్ అకాడమీలో ఫిజికల్ ట్రైనింగ్ తీసుకున్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ 100% ఫస్ట్ బోర్డ్ కంప్లీట్ చేసి ఈ రోజు యూనిఫామ్లో ఉన్నారు. నా వెనక ట్రైన్ అప్ అయిన ప్రతి అభ్యర్థి కూడా, మా ఇన్స్టిట్యూట్లో ట్రైన్ అప్ అయిన ప్రతి అభ్యర్థి కూడా ఫస్ట్ బోర్డు వేయించడంలో మేము ముందుంటాం. మీలో ఉన్న లోపాలను సరిదిద్ది మిమ్మల్ని ముందుకు పంపించాలనేటువంటి ధ్యేయంలోనే మేము ఎప్పుడు ముందే ఉంటాం. మేము పెట్టినటువంటి ఇన్స్టిట్యూట్ ఇప్పటి వరకు కూడా ఎంతమందికి రీచ్ అయ్యింది, రీచ్ అవ్వలేదు అనే విషయాన్ని పక్కన పెడితే మేము రిజల్ట్ ఇవ్వడంలో మాత్రమే మా ఫోకస్ అంతా పెట్టాం. మీకు ఈ 2024-25లో ఆర్మీ యూనిఫామ్ వేయాలనేది మీ కల అయి ఉంటే ఖచ్చితంగా మా వేదా డిఫెన్స్ అకాడమీని సంప్రదించండి. ఖచ్చితంగా యూనిఫామ్లో కూర్చోబెట్టే బాధ్యత మాది. యూనిఫామ్ సాధించే రైట్స్ నీలో ఉన్నాయి అనుకుంటే, కసి నీలో ఉంది అంటే రండి, నా ఇన్స్టిట్యూట్కి రండి, సాధించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఎగ్జామ్ని ఎంత హార్డ్ వర్క్ అయితే హార్డ్ వర్క్తో చేశారో అలాగే ఫిజికల్ని కూడా అంతే హార్డ్ వర్క్తో చేయాలి ఫ్రెండ్స్. మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి యువతి యువకులు ఎవరైతే ఉన్నారో, ఆర్మీని ఒక ప్యాషన్గా తీసుకొని యూనిఫామ్ వేయాలనేటువంటి కలలు కనేటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సరైన ప్లాట్ఫామ్ దొరక, ఒక మంచి అకాడమీ దొరక వాళ్ళ కలలు నిర్వీర్యం అయిపోతున్నాయి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్ అవ్వచ్చు, మీ రిలేటివ్స్ అవ్వచ్చు, మీ కొలీగ్స్ అవ్వచ్చు, ప్రతి ఒక్కరికి కూడా చెప్పండి. మన వేదా డిఫెన్స్ అకాడమీ ఛానల్ని ఒకసారి చెక్ చేయండి, మా ఇన్స్టాగ్రామ్ చెక్ చేయండి, మా యూట్యూబ్ ఛానల్ చెక్ చేయండి. మా రిజల్ట్ని చూసి, మా హార్డ్ వర్క్ని చూసే మీరు మా ఇన్స్టిట్యూట్కి రండి. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా మా ground. 400 track, proper accommodation, hostel, food, best food and ఫెసిలిటీస్తో మేము ప్రొవైడ్ చేస్తున్నాం. ఈ 3 మంత్స్ కోచింగ్ ప్రాపర్గా మీరు ఎవరైతే యూనిఫామ్ వేయాలనేటువంటి మరీ మరీ చెప్తున్నా, ఒకటికి నాలుగు సార్లు యూనిఫామ్ వేయాలనేది కల పెట్టుకుంటే ఆ కల నెరవేర్చుకోవడం అనేది ఒక ఎయిమ్గా పెట్టుకొని ముందుకు వెళ్ళాలి ఫ్రెండ్స్. ఏదో కల కన్నాము సాధించాలని నెగ్లెక్ట్ చేసుకొని ఉంటే ఖచ్చితంగా మీ యూనిఫామ్ ఫెయిల్ అయిపోవాల్సి వస్తుంది. ఒకటి రెండు సార్లు ఆర్మీ ర్యాలీకి వెళ్ళి ఫెయిల్ అయిపోతే అది ఎంత బాధగా ఉంటుంది, ఎంత నెగిటివ్ అయిపోతారు అనేది గత ఆర్మీ ర్యాలీకి వెళ్ళి ఎగ్జామ్ ఫెయిల్ అయిపోయిన వాడు ఉండొచ్చు, లేకపోతే ఫిజికల్ ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళకి తెలుస్తుంది ఈ బాధ ఎలా ఉంటుంది అనేది. ఓకేనా ఫ్రెండ్స్? రెండోసారి ట్రై చేసే అవకాశం ఉన్నా సరే ట్రై చేయాలనిపించదు. ఎందుకంటే జస్ట్ దగ్గరలో పోయి సెకండ్ బోర్డుకి దగ్గరలోకి వెళ్ళిపోయి లేకపోతే ఇంజూరీ అయిపోయి ఫిజికల్ 2-3 డేస్లో షిన్ బోన్ పెయిన్స్ వచ్చేసి రకరకాల కంప్లైంట్స్ తోటి మీ ఫిజికల్ స్ట్రాటజీస్ అయితే కోల్పోతారు ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పటి నుంచే, ఈ రోజు నుంచే మీరు ఫిజికల్ ట్రైనింగ్ అనేది స్టార్ట్ చేయండి. మా వేదా డిఫెన్స్ అకాడమీకి రండి. మిమ్మల్ని ఒక బెస్ట్ ట్రైనప్ చేసి మిమ్మల్ని ఫస్ట్ బోర్డులో కూర్చోబెట్టేసి మాది యూనిఫామ్ వేసే బాధ్యత మీలో ఉంటే రండి, సాధించండి. మా ఫోన్ నెంబర్ 9100861509. ఓకేనా ఫ్రెండ్స్? జై హింద్, బై.